సికింద్రాబాద్ కంటోన్మెంట్ న్యూ బోయినపల్లి బాపూజీనగర్ లోని శ్రీ పోచమ్మ ఆలయ 15వ వార్షికోత్సవం ఈ రోజు ఘనముగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన అభిషేకం, తీర్థప్రసాద వితరణ, అన్నదానం కార్యక్రమాల్లో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధికి దాతలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు శంకర్, సంపత్ కుమార్, కనకరాజు, రాము, అజిత్, ప్రేమ్ ముదిరాజ్, శ్రీకాంత్, బాలకృష్ణ, నాగరాజు, మురళి తదితరులు పాల్గొన్నారు.